మన జాతక చక్రంలో ప్రేమ వ్యవహారాలు ఎంతవరకు సఫలమవుతాయి, ఎంతవరకు విఫలమవుతాయి, ఇది యువతకి చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. ఈ కాలంలో ఎలా అయిపోయిందంటే 21st century. Shri Madhavananda గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో ప్రేమ వ్యవహారాలు ఎంతవరకు సఫలమవుతాయి, ఎంతవరకు విఫలమవుతాయి, ఇది యువతకి చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. ఈ కాలంలో ఎలా అయిపోయిందంటే 21st century ఇది ఇప్పుడు ఇంకా బాగా ఇదైపోయింది. ఏంటంటే love ఫెయిల్యూర్స్, ప్రేమ వ్యవహారాలు విఫలమవుతూ ఉండడం. ఎందుకండి ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతున్నాయి ఇలాగా కలియుగంలో ఎందుకు ఇదంతా అంటే, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన యుగం ఇది. ఇక్కడ ప్రేమకు సంబంధించిన గ్రహాలు ఉంటాయండి. ప్రేమను సూచించే గ్రహాలు ఏంటి అంటే కనుక జాతక చక్రంలో శుక్రుడు చాలా ఇంపార్టెంట్ కీ రోల్ ప్లే చేస్తాడు. ఇది ఎక్కువ విఫలమవుతున్నాయి. రాహు పాత్ర ఎక్కువ ఉంటుంది కదా ఇప్పుడు 21st సెంచరీలో చెప్పుకున్నాం కదా. అందుకే ఈ సాఫ్ట్వేర్ రంగం ఎంత డెవలప్ అయిపోవడానికి, ఎంత డెవలప్ అయిపోయిందండి. ఈ మెటీరియలిస్టిక్ సక్సెస్ పొందుతున్న వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అది రాహు పాత్ర ఉంటుంది అక్కడ ఎక్కువ. ఈ ప్రేమ వ్యవహారాలు కూడా అంతే, విఫలం అవడానికి సఫలం అవడానికి శుక్రుడి యొక్క పాత్ర చాలా చాలా కీలకం ఇక్కడ. అందుకే ఎప్పుడూ కూడా జాతక చక్రంలో శుక్రుడు వక్రించి ఉండకూడదు. శుక్రుడు వక్రించినప్పుడు వాళ్ళకి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయండి. తర్వాత శుక్రుడు ఎప్పుడు కూడా అస్తంగతమై ఉండకూడదు. అంటే ఏంటి, రవికి దగ్గరగా ఉండడం, అది కూడా అవ్వకూడదు. ఎలా ఉన్నా సరే ఇబ్బందులు ఉంటాయి. ఎందుకు ఈ శుక్రుడు ప్రేమ వ్యవహారాలకి అంటే ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క దానికి ఇచ్చారండి. ఈ శుక్రుడు కారక స్థానం ఏంటి, సప్తమ స్థానం. సప్తమ స్థానం అంటే మన పార్ట్నర్ని సూచించే స్థానం. ఆ పార్ట్నర్ని మనం కరెక్ట్గా చూస్ చేసుకోలేదనుకోండి, మనం ఇబ్బందులు పడతాం. ప్రేమ అంటే ఏంటి, కొంతమంది ప్రేమ దగ్గరే ఆగిపోతుంది, వివాహం వరకు వెళ్ళదు. అంటే అక్కడ శుక్రుడు వాళ్ళకి పాడయ్యాడు అని చెప్పి మనం చెప్పచ్చు ఖచ్చితంగా.
మరి శుక్రుడు ఎలా ఉన్నప్పుడు వాళ్ళు ప్రేమ వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి? ఇప్పుడు కేవలం నేను చెప్పేది ఏంటంటే ఈ వీడియోలో ఎలా ఉన్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి, అప్పుడు వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది కదా. Simple logic. ఇప్పుడు నేను చెప్తున్నట్టు ఎవరికైతే ఉంటుందో జాతక చక్రంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకోండి. సింపుల్. మీ యొక్క శుక్రుడు వక్రించి ఉండకూడదు, ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ అది. నెంబర్ 2, కంబస్ట్ అవ్వకూడదు, అంటే రవికి దగ్గరగా ఉండకూడదు. రవికి దగ్గరగా ఉన్న శుక్రుడు ఖచ్చితంగా ప్రేమ వ్యవహారాల్ని ఫెయిల్ చేస్తాడు. అస్సలు ఉండకూడని గ్రహం ఏంటయ్యా శుక్రుడితోటి అంటే కనుక కేతువు. డిటాచ్మెంట్. కేతు అంటే ఏంటండి? డిటాచ్ చేస్తాడు. అసలు కేతుకు అవేమీ పడవు, అర్థమైందండి? కాబట్టి శుక్రకేతుల కలయిక కూడా ఇబ్బందిని తీసుకొస్తుంది. ఇక మ్యానిపులేటివ్ ప్లానెట్ అయిన రాహు శుక్రుడితో కలిసి ఉండకూడదు. ఇక్కడ ఓన్లీ నేను ప్రేమ వ్యవహారాల గురించి మాత్రమే మాట్లాడుతున్నాను, ఇంకా మిగతాది ఏం మాట్లాడట్లేదు. శుక్రుడు రాహుతో కూడా కలిసి ఉండకూడదు. మెటలిస్టిక్ సక్సెస్ చాలా బాగుంటుంది. మరి శుక్రుడితో కలిసి ఉన్న రాహు ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి, వాళ్ళకి సఫలీకృతం అవ్వవు ప్రేమలకి. వాళ్ళు అనుకుంటారు మనము ఇష్టపడదామా, అవతల వాళ్ళు ప్రెషర్ పెడుతున్నారు అనుకుంటే ఇష్టపడదామా, మన ఇంట్లో ఒప్పుకోరేమో, ఇలాంటి ఆలోచనలన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇలా ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా స్త్రీలండి, ఈ కాలంలో స్త్రీలే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గరికి ఎవరైనా ప్రేమ అని వస్తున్నారంటే వాళ్ళు ఏ అవసరం కోసం వస్తున్నారో చూసుకోవాలి. అది ప్యూర్ లవ్వా ఫేక్ లవ్వా అన్నది మీరు కనుక్కోవాలి. కనుక్కోకుండా బ్లైండ్గా వాళ్ళు తిరుగుతున్నారు మన గురించి, మన కోసం ప్రాణం ఇచ్చేస్తా అన్నారు, నాకు ఇవన్నీ కొనిపెట్టారు అంటే తప్పుగా అనుకోవద్దు, నేను జనరల్ పాయింట్స్ చెప్తున్నాను. లేకపోతే నన్ను ఎలా చూసుకుంటా అన్నారు అని చెప్పి మీరు మోసపోవడము, వాళ్ళ మాయలో పడ్డము, వాళ్ళ అవసరం తీర్చుకోవడము, తర్వాత మిమ్మల్ని పక్కన పెట్టడం జరిగితే మీ జీవితమే ఇబ్బందులు పడుతుంది. అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్పేది, అంతేగాని వేరే ఉద్దేశాలు ఏమీ కాదు. ఒక జ్యోతిష్యులండి, ఎవరైనా సరే జ్యోతిష్యులు ఒక ఇలాంటి కంటెంట్స్ చెప్తున్నప్పుడు మీ జాగ్రత్తల కోసమే చెప్తారు. అక్కడ మీరు ఆ జ్యోతిష్యుల్లో ఒక తండ్రిగా మీరు భావించిన, ఒక సోదరుడిగా భావించిన, అంటే వయసుని బట్టి మీరు సోదరుడిగా భావించి అది పాజిటివ్గా తీసుకోవాలి. ఎందుకంటే స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం ఇది, కాలం ఇది. అందుకే తను జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఎందుకంటే పేరెంట్స్ 24 గంటలు మీతో ఉండలేరు కదా, మీ మీద నమ్మకంతో చదువుకొని పంపిస్తూ ఉంటారు బయటికి.
మనం ఆ చదువు ఉంటే పర్వాలేదు, చదువుతో పాటు ఈ వ్యవహారాలు కూడా నడపడము, లేదా చదవకుండా ఈ వ్యవహారాలు నడపడము. వాళ్ళు ఎంతో కష్టపడి మనం చదివిస్తూ ఉంటారు, ఎన్నో లక్షల ఫీజులు కడుతూ ఉంటారు. అవన్నీ మనం మర్చిపోవడము, మన కెరియర్ని తప్పుదోవ పట్టించుకోవడము, తర్వాత మన మనసును పాడు చేసుకోవడం, అక్కడ ఏమైనా ఫెయిల్ అయితే కనుక దానివల్ల మన జీవితంలో కొన్ని రోజులు వృధా అయిపోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి, చూస్తున్నాం. అందుకని ఈ జాగ్రత్తలు తీసుకోండి. ఇక తర్వాత ఎవరికైతే జాతక చక్రంలో శుక్రుడు ఒక్కడు ఉండడం చాలా మంచిదండి. ఫస్ట్ థింగ్, శుక్రుడిని గురువు చూడడం మంచిది. అలా కూడా లేదు, శుక్రుడు ఒక్కడు ఉండాలి, ఎవరితో కలిసి ఉండకూడదు. కలిసి ఉన్నప్పుడు మాత్రము వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సినది ఏంటి అంటే కనుక శుక్ర రాహుల కలయిక, శుక్రకేతు. కేవలం ఇక్కడ ప్రేమ వ్యవహారాలే మాట్లాడుతున్నానండి, గుర్తుంచుకోండి. శుక్ర రాహుల కలయిక, శుక్ర కేతువుల కలయిక, శుక్ర కుజుల కలయిక. ఇది ఇంకా అసలు అగ్రెసివ్ నేచరు. అసలు కుజుడికి love అంటేనే పడదు, ప్రేమ అంటేనే పడదు. అలాంటి కుజుడితో శుక్రుడు కలిశాడు. ఇంకా అక్కడ ఏంటి, ఫైటింగ్ అనమాట. ఫైటింగ్ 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 కింద ఉంటుంది. కానీ వీళ్ళు చాలా ఇష్టపడితే చాలా సిన్సియర్గా ఇష్టపడతారు. కానీ అవతల వాళ్ళు మోసం చేసే వ్యక్తులు అనుకోండి, మీరు మోసపోతారు. అర్థమైందండి? చాలా సిన్సియర్గా ఇష్టపడతారు వీళ్ళు. కుజుడు శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళండి ఎవరినైనా ఇష్టపడితే చాలా సిన్సియర్గా ఇష్టపడతారు. తర్వాత గురువు శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళు, ఇవన్నీ డిసిప్లినరీ ప్లానెట్స్ కదా, డిసిప్లైన్ సూచించే ప్లానెట్స్ ఇవి. గురువు శుక్రుడు కలిసి ఉన్న వాళ్ళు కూడా చాలా సిన్సియర్గా ఇష్టపడతారు. కానీ అవతల వాళ్ళు మోసం చేస్తారు వీళ్ళని. అవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు వహించండి. అందుకు నేను చెప్పేది ఖచ్చితంగా ఇది జరుగుతుంది అని మీ జాతక చక్రం మొత్తం చూస్తే కానీ చెప్పలేం. కానీ బేసిక్ పాయింట్స్ ఎందుకు చెప్తానంటే అది చూసుకుని అమ్మో మనం జాగ్రత్తగా ఉండాలి. పెద్దవాళ్ళు వాళ్ళ పిల్లలు చూసినప్పుడు అమ్మో మన పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పిల్లలకి చెప్పాలి కూర్చోబెట్టి, అమ్మ ఇది పరిస్థితి జాగ్రత్తగా చూసుకో, ఇప్పుడు రోజులు మంచివి కాదు. ఇదే ముఖ్యంగా ఆడపిల్లల తల్లిదండ్రులు ఈ వీడియో చూసిన వెంటనే మీ పిల్లల జాతకం చూసి మీరు వాళ్ళని సెటరైట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇలాగే జరుగుతుందని మాత్రం చెప్పమండి, ఇది కేవలం బేసిక్ పాయింట్. కానీ 80% మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. 80% ఇంపాక్ట్ ఉంటుంది ఆ జాతకుల మీద. అవతల వాళ్ళు చదువుకోవడానికి అందరూ రారు కదండి. ఇప్పుడు మన అమ్మాయిని మనము కాలేజీకి మీ అమ్మాయిని చదువుకోవాలని పంపిస్తారు. అవతల ఒక వ్యక్తి ఉన్నాడు, వాడు చదువుకోవడానికి వస్తాడా? వాడి ఆలోచన ఎలా ఉంటుంది? ఎలాగ ఏమైనా ట్రాప్ చేద్దామా, ఏం చేద్దాం, ఇంకా వాడి ఆలోచన అంతా అదే. వాడి ఫోకస్ జీవితం అంటే ఏంటంటే ఇంకా గోలు, వాళ్ళ తల్లిదండ్రులు, మనం చదువుదాం, భవిష్యత్తు వెళ్దాం అనే ఉండదు. ఒకళ్ళ జీవితాన్ని నాశనం చేద్దాము, అలాంటి వాళ్ళ వలలో పడకూడదు. పెద్దవాళ్ళు 24 గంటలు పిల్లలతో ఉండలేరు కాబట్టి పిల్లలు కూడా మీరు ఆలోచించుకోవాలి, తల్లిదండ్రులు మన ఎంత కష్టపడి పెంచారు, మనం ఎలా ఉండాలి అన్నది. ఈ రోజుల్లో చాలా తగ్గిపోతున్నాయి. ఇష్టపడ్డానండి, నా లైఫ్ బాగుంటే వాళ్ళే కదా హ్యాపీగా ఫీల్ అవుతారు. నీ లైఫ్ అతనితో బాగుంటుందో నువ్వు ఎలా ఖచ్చితంగా చెప్పేయగలుగుతావు? మ్యారేజ్కి ముందు ఒకలా ఉంటుంది, మ్యారేజ్ తర్వాత వేరేగా ఉంటే. అలాంటి జాతకాలు ఎన్నో చూశాను నేను. హింస, హింసకు గురవుతున్నారు చాలామంది స్త్రీలు. అందుకని ముఖ్యంగా ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉంటే చాలా జాగ్రత్తలు పడండి. అది ముందు జాగ్రత్త చర్య అన్నమాట ఇది. అర్థమైందండి? ఫస్ట్ రవి శుక్రుడు కలిసి ఉండడము, అక్కడ శుక్రుడు కంబస్ట్ అవ్వడము, అస్తంగతం అవ్వడం అస్సలు జరగకూడదు. వాళ్ళు కలిసి సప్తమ స్థానంలో అసలు ఉండకూడదు, అష్టమ స్థానంలో అసలు ఉండకూడదు. అర్థమైందండి? సప్తమ అష్టమ స్థానాల్లో అస్సలు ఉండకూడదు, వ్యయ స్థానంలో అస్సలు ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు ప్రేమ వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అసలు రవి శుక్రులు ఇద్దరు కలిసి ఉండడమే ఒక ఏంటంటే ఈ ప్రేమ వ్యవహారాలకి మంచిది కాదు. అక్కడ శుక్రుడు కంబస్ట్ అయ్యాడంటే ఇంకా ఘోరంగా ఉంటుంది. శుక్రుడు వక్రించి ఉండకూడదు, శుక్రుడు రాహుతో కలవకూడదు, శుక్రుడు కేతువుతో కలిసి ఉండకూడదు. అర్థమైందండి? శుక్రుడు కుజుడితో కలిసి ఉండకూడదు. ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా ఏంటి అంటే కనుక మిమ్మల్ని మోసం చేయడానికి ఎవరో ఒకరు మీ చుట్టూ తిరుగుతూ ఉంటారండి. మీరు ఆ వలలో పడలేదు, హ్యాపీ. అందుకే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పము, ఒక బేసిక్ పాయింట్ మాత్రమే చెప్తున్నానని చెప్తున్నాను. అందుకే గురు శుక్రులు ఉన్న వాళ్ళు అంతే, వీళ్ళు ఏంటంటే చాలా సిన్సియర్గా ఉంటారు. ఈ శుక్రుడు కుజుడు కలిసి ఉన్న వాళ్ళు కూడా అంతే, చాలా సిన్సియర్గా ఉంటారు. అవతల వాళ్ళు సిన్సియర్గా ఉండరు మీతోటి, ఏదో రకంగా మోసం చేస్తారు, ఖచ్చితంగా మోసం చేసే వాళ్ళు వస్తారు. ఆ ఇద్దరు కాంబినేషన్స్ ఉన్న వాళ్ళు చూసుకోండి మీరు. మెయిన్ కాంబినేషన్స్ ఇవి. శుక్రుడు ఒక్కడు ఉండాలి, ఆయన మీద గురుదృష్టి ఉంటే చాలా మంచిది. గురుదృష్టి లేదు అప్పుడు శుక్రుడు బలం ఎంతవరకు ఉందో చూసుకోండి. మీ జాతకానికి యోగకారకుడు అయ్యాడు, చాలా బాగుంది. అర్థమైందండి? కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ప్రేమ వ్యవహారాల విషయంలో మాత్రమే. అది కాకుండా మిగతావన్నీ కూడా బాగుండొచ్చు. ఇదొక్కటి గుర్తుంచుకోండి. తర్వాత మీకు ఈ శుక్రుడు చెప్పాను కదా, గురువుతో కలిసి ఉంటే చాలా సిన్సియర్గా ఉంటారని వీళ్ళు. చంద్రుడితో కలిసి ఉన్నా చాలా సిన్సియర్గా ఉంటారు వీళ్ళు. గురు శుక్రుల కలయిక, చంద్ర శుక్రులు కలిసి ఉండడము, కుజుడు శుక్రుడు కలిసి ఉండడము, వీళ్ళు చాలా సిన్సియర్ పీపుల్ అనమాట. అంటే ఇష్టపడితే చాలా సిన్సియర్గా ఇష్టపడతారు. కానీ అవతల వాళ్ళు మోసం చేసే వాళ్ళు వస్తారు, ఏదో రకంగా మోసం చేయడానికే చూస్తారు వాళ్ళు. అర్థమైందండి? కాబట్టి మీరు ఈ శుక్రుడితో ఉన్నప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ ఉండి, లేదు శుక్రుడు వక్రించే ఉన్నాడు, అస్తంగతం అయ్యాడు, లేదా వక్రించిన గ్రహంతో శుక్రుడు కలిసి ఉన్నాడు, ఈ పాయింట్ కూడా చెప్పాలి నేను. వక్రించిన గ్రహంతో శుక్రుడు కలిసి ఉన్నాడు, అది కూడా మంచిది కాదు. ఇలా ఎవరికైతే ఉండి ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు పడుతున్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా ఈ విషయంలో మాత్రం. వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వీళ్ళు యథాశక్తిగా అమ్మవారిని ఆరాధించాలి. ఎలాగా ఆరాధించాలి అమ్మవారిని అంటే, ఇది కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, చిత్రంగా ఉంటుంది. ఏంటంటే అమావాస్య తర్వాత వచ్చే మొదటి శుక్రవారం మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో పుణ్యస్త్రీలు పెద్దవాళ్ళు అయి ఉండాలి, పుణ్యస్త్రీలు అయి ఉండాలి. మీ అమ్మగారే పెద్దవాళ్ళు ఇంట్లో ఆవిడ, ఓకే పుణ్యస్త్రీ. అమ్మగారికి అత్తగారు ఉన్నారు లేదా అమ్మగారు ఉన్నారు, అక్కడ పుణ్యస్త్రీ ఉన్నారు. వాళ్ళు ఈ అమ్మాయికి, ఈ జాతకులు గల అమ్మాయికి, అబ్బాయిలైనా పర్వాలేదు, అబ్బాయిలు కూడా అమాయకులు ఉంటారు కదా, ప్రతిసారి బ్లేమే చేయట్లేదు, వాళ్ళకైనా సరే పుణ్యస్త్రీలు పెద్దవాళ్ళ ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు 3 నిమ్మకాయలు తీసుకోవాలి. అమావాస్య తర్వాత వచ్చే మొదటి శుక్రవారం ఆ వ్యక్తికి, ఆ జాతకులకు మొత్తము దిష్టి తీయాలి. ఆ నిమ్మకాయల్ని ఒక చిన్న కవర్లో కట్టేసేయండి. అప్పటికప్పుడు మీరు పడేసినా పర్వాలేదు, తర్వాత మెల్లిగా పడేసినా పర్వాలేదు, పారే నదిలో పడేసేయాలి. మాకు పారే నదులు ఉండవండి, అన్ని చోట్ల ఉండవు కదండి, ఇప్పుడు మారిపోతుంది కదా అన్నప్పుడు తీసేసిన వెంటనే కవర్లో పడేసి మీరు డస్ట్బిన్లో వేసేయండి. ఇలాగ అమావాస్య తర్వాత వచ్చే మొదటి శుక్రవారం చేస్తూ ఉండండి. చేస్తూ ఉంటూ మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి శుక్రవారము అదే రోజు మీరు చేయాల్సింది ఇంకొకటి ఏంటి అంటే కనుక, ఇక దాంతోపాటు ఇంకొకటి మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ప్రతి శుక్రవారం ఇది కూడా చెయ్యాలి. దాంతోపాటు అంటే ఇది ముందు చేసినా పర్వాలేదు, దిష్టి అన్నది సాయంత్రం వేళ చేయాలండి. స్నానం చేసే ముందు సాయంత్రం, అది అయిన తర్వాత స్నానం చేయాలి వాళ్ళు. తలస్నానం అవసరం లేదు, రాత్రి తలస్నానం చేయకూడదు సాయంత్రం వేళ. ఉదయం పూట మీ దగ్గరలో ఎక్కడైనా ఆవులు ఉంటే అక్కడ, లేదా గోశాలలు ఉంటున్నాయి కదా అక్కడైనా పర్వాలేదు, ఆకుకూరలు తినిపించాలి ఆ వ్యక్తితోటి. తోటకూర కానీ కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ గోమాతకి తినిపించాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు ఈ శుక్రుడి యొక్క దోషం తగ్గుముఖం పడుతుంది, ఖచ్చితంగా తగ్గుముఖం పడుతుంది. ఆ కూరగాయలు తినిపించేటప్పుడు మీరు ఏంటంటే కాస్త బెల్లాన్ని కలిపి పెట్టండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ తోటకూర తినిపిస్తున్నారు, చిన్న బెల్లం ముక్క కలిపేసి తోటకూరతో పెట్టండి. కూరగాయలు తినిపిస్తున్నారు, బెల్లం కలిపి పెట్టండి. శుక్రుడి యొక్క దోషం తగ్గుతుంది బెల్లం కలిపి పెట్టడం వల్ల. శుక్రుడి యొక్క దోషం తగ్గడము, ఆయన యొక్క బలం ఖచ్చితంగా పెరుగుతుంది. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోని సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.